Hi hello friends, welcome to Ammukutty Saju vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి, అదేనండి హోమ్ టూర్. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్న హోమ్ టూర్ ఈ రోజుకైతే కుదిరింది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇది వచ్చి మా బిల్డింగ్ కింద అనమాట, గ్రాసరీ అండ్ ఒక స్పెషల్ రెస్టారెంట్. ఇటు సైడ్కి వచ్చేసరికి ఒక ఇక్కడ ఒక చిన్న ఏటీఎంలా ఉంది కదా, సో అది వచ్చి ఏటీఎం కాదండి, అది వచ్చి ఫోన్ బ్యాలెన్స్ వేసుకునేది అనమాట. ఇంక ఇటు సైడ్కి వచ్చేసరికి కాపీ సెంటర్. ఇది వచ్చి మా హస్బెండ్కి బాగా యూజ్ అవుతుంది, అంటే ఎక్కువ జిరాక్స్ తీసుకోవడం, కాపీస్ తీయించడం ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్కి వచ్చేసరికి ఒక సెలూను, అటు సైడ్కి వచ్చేసరికి ఒక మెడికల్ షాపు. ఇదేనండి మా బిల్డింగ్ కింద మొత్తం షాప్స్ అయితే అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా లేట్ ఎందుకండి, Dubai లో మేముండే హౌస్ ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. ఇంకా ఎక్కువ నేనైతే స్టెప్స్ మీద నుంచే దిగుతానన్నమాట, ఎందుకంటే అదొక టైం పాస్లా ఉంటుంది, ఒక చిన్న ఎక్సర్సైజ్లా ఉంటుందని. ఎప్పుడో కానీ లిఫ్ట్లో అయితే వెళ్ళను, తక్కువ. అంటే అర్జెంటుగా వెళ్ళాలి అంటే లిఫ్ట్ యూజ్ చేసుకుంటాము. ఇంకా మేము ఉండేదైతే థర్డ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు వీడియో తీస్తున్నా కాబట్టి లిఫ్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా మేము ఉండేది థర్డ్ ఫ్లోర్లో కదా, ఇంకా థర్డ్ ఫ్లోర్లో మొత్తం వచ్చి చూడండి ఇక్కడ కొన్ని రూమ్స్ ఉంటాయి మనకి సేఫ్టీ కోసం అనమాట. ఏమన్నా అయినా అర్జెంటుగా ఎలక్ట్రికల్ రూమ్ ఒకటి, టెలిఫోన్ రూమ్ ఒకటి, ఫైర్ రూమ్ ఒకటి. ఇంకా అదేనండి మేముండే ఫ్లోర్ థర్డ్ ఫ్లోరు. ఇంకా కొన్ని రూమ్స్ ఉన్నాయి కదా, వేరే వాళ్ళు ఉంటారు. ఇంకా బయట ఇక్కడ ఒక స్టాండ్ ఉంది కదండి, ఇది వచ్చి బట్టలు ఆరేసుకునేది. ఇక్కడ ఇండియాలాగా బయట ఆరేయడం గట్టా ఏమి ఉండదు, మనం ఇలా ఒక స్టాండ్ తీసుకుని బట్టలు ఆరేసుకోవడమేనమాట. ఇంకా బయట వచ్చి మాకు ఒక స్లిప్పర్స్ పెట్టుకునేది ఉంది. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంక ఇది చెప్పాను కదా బట్టలు ఆరేసుకునే స్టాండ్ అని, మాదేనమాట. మేము ఒక్కోసారి లోపల వేస్తాము, ఒక్కోసారి బయట కూడా వేసుకుంటాం. మ్యాక్సిమం ఎక్కువ లోపలే అనమాట, ఎందుకంటే ఆల్రెడీ వాషింగ్ మిషన్లో డ్రై అయిపోతే జస్ట్ ఫ్యాన్ కింద ఆరడం కోసమే కదా లోపలే వేస్తాం ఎక్కువ. ఇంక ఇది వచ్చి బీరువా అండి. ఇంకా నావి అండ్ మా హస్బెండ్వి కూడా ఉంటాయి. ఇంకా దేవుడి ఫొటోస్ అయితే నేను ఇక్కడే పెట్టాను, ఈ కబోర్డ్లోనే చిన్నగా పెట్టాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి నావే స్టిక్కర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇది వచ్చి ఐరన్ బాక్స్ ఇక్కడ తీసుకున్నదే. మా హస్బెండ్ ఇవి షర్ట్స్ ఐరన్ చేయాలి కదా, ఆఫీస్కి వెళ్ళే అన్నీ ఐరన్ చేస్తాను అనమాట, ఇక్కడ తీసుకునేదే. ఇటు సైడ్కి వచ్చేసరికి ఇవన్నీ కూడా మా హస్బెండ్ బట్టలు. నేనైతే ఇంకా ఇప్పుడు వీడియో తీస్తున్నానని అయితే ఏం సదురుకోలేదు, బీరువా అయితే సదరలేదు, మొత్తం రూము ఇవన్నీ అయితే సదిరేసాను. ఇంకా చూసారు కదండి, ఇది టేబుల్. మా హస్బెండ్కి ఏమన్నా వర్క్ ఉంటే ఇక్కడే కూర్చొని చేసుకుంటారనమాట. నేను చెప్పాను కదండి, ఇది నేను షఫారీ మాల్లో తీసుకున్నాను. ఆల్రెడీ నేను పార్ట్స్ కింద షఫారీ మాల్ అంతా చూపిస్తున్నా కదా, షార్ట్స్లో అయితే చూడండి షఫారీ మాల్ ఎలా ఉంటుందో, మొత్తం పార్ట్ వన్ పార్ట్ టూ అలా అయితే చేశాను చూడండి. ఇంక ఇవి వచ్చేసి ఒక క్రీమ్ డైలీ యూస్ చేసే అనమాట, స్టిక్కర్ ప్యాకెట్.
ఇంకా ఆయిల్, వ్యాజ్లిన్, ఇంకా పౌడర్, ఇవి ఇంకా డైలీ యూస్ చేసేవి. అక్కడ ఒక పెట్ ఉంది కదా, అది వచ్చి మేము ఇవి వేస్తామన్నమాట బట్టలు. ఇంకా ఇవన్నీ కూడా మా హస్బెండే పేపర్స్. వీడియో స్కిప్ చేయకుండా అయితే ఫుల్గా చూడండి. Dubai లో మేముండే House ఎలా ఉంటుందో చూడండి. ఇంకా అక్కడ ఒక చైరు, టేబుల్ అవి అయితే మా హస్బెండ్ ఎక్కువ యూస్ చేసుకుంటారు తనే. ఇంక ఇటు సైడ్కి వచ్చేసరికి ఒక సోఫా అండ్ బెడ్. అవి బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, అవి గ్రీన్ లీవ్స్ అవి కూడా నేను ఇండియా నుంచే తెచ్చాను. బటర్ఫ్లైస్ అవి కూడా ఇండియా నుంచే తీసుకొచ్చాను. అంటే రూమ్ నీట్గా ఉంటే బాగుంటుంది కదా, వీడియోస్కైనా మనం ఉండడానికి చూడడానికి కూడా నీట్గా ఉంటేనే మనకి పీస్ఫుల్గా ఉంటుంది కదండి. ఇంకా ఇది వచ్చి బెడ్, అదొచ్చి కంఫర్ట్ బెడ్షీట్ అంటారు. నేను రాకముందే తీసుకున్నారనమాట. నేను వచ్చే టూ డేస్ ముందు అలా తీసుకున్నారు, ఇక్కడ Dubai లోనే తీసుకున్నారు. అది నాకు ఇష్టమని లైట్ పింక్ కలర్ తీసుకున్నారు. చూడ్డానికి మా రూమ్లో ఇదొకటి బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది, లైట్ పింక్ కలర్ కదా, సో అందుకే. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఇవి money plant, artificial money plants leaves ఉన్నాయి కదా, అవి వచ్చి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా మా బెడ్ పక్కనే ఈ విండోది ఉంటుందండి. నాకు ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు నేను ఇంట్లో ఒక్కదాన్ని ఉంటా కదా ఎక్కువ, అప్పుడు ఈ డోర్ తీసి అయితే చూసుకుంటా ఉంటాను. అలా టైంపాస్ అవుద్ది కొద్దిసేపు, అలా అలా చూస్తానండి. చూసారు కదండి, ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది అండ్ ఒక సెలూన్ ఉంది, టైలరింగ్ కూడా ఉందన్నమాట. ఇది ఇది వచ్చి మా బిల్డింగ్ ఫ్రంట్, నేను స్టార్టింగ్లో చూపించాను కదా, అది వచ్చి మా బిల్డింగ్ కింద అనమాట. ఇవన్నీ కూడా మా బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ ఒక చిన్న రెస్టారెంట్ ఉంది, అలాగే టైలరింగ్ షాప్ కూడా అయితే ఉంది. ఇంకా అప్పుడప్పుడు ఇలాగా టైంపాస్ కోసం ఆ విండోస్ తీస్తూ బయట చూస్తూ ఉంటా అనమాట. లైట్ పింక్ కలర్ కదా, చూసారు కదండి, రూమ్కి అట్రాక్టివ్గా అదొక్కటే బాగా కనిపిస్తుంది అసలు. దాంతోపాటు నేను తీసుకొచ్చిన బటర్ఫ్లైస్ కూడా మ్యాచ్ అయినాయి అనమాట. ఇంకా ఈ గ్రీనరీ, ఆ పింక్ అసలు భలే ఉంటుంది అసలు, ఫొటోస్ కూడా బాగుంటుంది లుక్ అసలు. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చి నేను షఫారీ మాల్లో తీసుకున్న ఈ ప్లాంట్ వచ్చి, ఇది వచ్చి మా హస్బెండ్కి యానివర్సరీ గిఫ్ట్ ఇచ్చాను కదా, తెలిసే ఉంటుంది. ఇంకా అది లైటింగ్స్ వెలిగేది, అది నేను షఫారీ మాల్లోనే తీసుకున్నా, అది కూడా భలే ఉంది అసలు. ఇంక ఈ టెడ్డీ కూడా నేను హార్ట్ సింబల్ టెడ్డీ ఉంది కదా, అది ఇండియా నుంచే తీసుకొచ్చానండి. ఇంక ఇది వచ్చి టీవీ, అప్పుడప్పుడు నా వీడియోస్ పెట్టుకుని అలా చూస్తాను అనమాట. ఎక్కువ నా వీడియోస్ అండ్ మూవీస్ చూస్తాము. ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్కి వచ్చేసరికి వాష్రూమ్, ఇందులోనే వాషింగ్ మిషన్ ఇవన్నీ అనమాట. అటాచ్డ్ అండి, మనకి ఎక్కువ ఉండదు. ఇంకా చూసారు కదండి, ఇటు సైడ్కి వచ్చేసరికి కిచెన్ అనమాట. ఇంకా కిచెన్ స్టార్టింగ్ వచ్చేసరికి ఫ్రిడ్జ్, అండ్ వాటర్ కూలింగ్ వాటర్ వస్తాయి, హాట్ వాటర్ వస్తాయి. ఇంకా ఫ్రిడ్జ్ ఇంకా సపరేట్గా చెప్పుకోవాల్సిందేమి ఉండదు. నేను ఆల్రెడీ సపరేట్గా ఫ్రిడ్జ్ ఆర్గనైజ్ ఎలా చేసుకుంటా అన్నది వీడియో కూడా తీసాను కదా. ఫ్రిడ్జ్ అయితే నేను నీట్గా అయితే క్లీన్ చేసుకుని అలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకుంటా అండి. ఎందుకంటే ఎవ్రీ సండే మా హస్బెండ్ నేను అయితే షాపింగ్కి వెళ్తాము, వీక్కి సరిపడగా అన్నీ తెచ్చేసుకుంటాం అనమాట. ఇంకా అందుకే ఎవ్రీ సండే కూడా నేను క్లీన్ చేసుకుని అలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటా. ఇంక ఇటు సైడ్కి వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ అయితే నేను నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటా. అండ్ ఇంకా మెయిన్గా మన హౌస్కి వచ్చేసరికి కొంచెం గ్రీనరీ అలా అలా ఉంటే కొంచెం మనకి పాజిటివ్గా ఉంటుంది, అంటే చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఇదేనండి మా కిచెన్. అంటే నేను కిచెన్ టూర్ అన్నది నేను సపరేట్గా ఇంకో వీడియో అయితే చేస్తాను, అప్పుడైతే క్లియర్గా అయితే చూపిస్తాను. నేను ఇవి వచ్చి ఇవి టూ ప్లాంట్స్ కూడా నేను షఫారీ మాల్లో అయితే తీసుకున్నా. ఇంకా చూసారు కదండి, ఇవి వచ్చేసి ఇంకా ఆర్టిఫిషియల్ అనమాట. ఇందాక బెడ్రూమ్లో చూసారు కదా, అవి ఇవి కూడా ఆర్టిఫిషియలే. ఇవి నేను ఇండియా నుంచే తీసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కింద ఒక కబోర్డ్లో అయితే ఇంకా మేము యూస్ చేసుకునే గిన్నెలు ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ కింద అయితే ఉల్లిపాయలు, ఆనియన్స్ అయితే అలా వేసేసి ఉంచుతాను. ఎప్పుడైనా సరే ఆనియన్స్ అలా ఖాళీ ప్లేస్లో వేసేస్తే ఎక్కువ డేస్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఈ కబోర్డ్లో వచ్చి కొంచెం పెద్ద పెద్ద బియ్యం, ఆయిల్ ఇవన్నీ అయితే ఆ కబోర్డ్లో పెట్టేసుకుంటాము. ఇంకా పైన కబోర్డ్లోకి వచ్చేసరికి ఇవి కర్రీకి సంబంధించినవి, కిచెన్కి సంబంధించినవి అన్నీ ఇందులో ఉంటాయి అన్నమాట. మసాలా పౌడర్స్ కానీ, సాల్ట్, కారం ఇవన్నీ కూడా. ఇంకా నేను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతానండి, ఏది ఏంటన్నది నాకు తెలియదు. సో అందుకే నేను అలా నేమ్స్ అయితే రాసేసాను. ఫిష్ మసాలా అని, సాంబార్ పొడి, కర్రీ మసాలా, కొరియాండర్ పౌడర్ ఇలా. పైన చూసారు కదండి కందిపప్పు చూసారు కదండి, రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది వచ్చి కందిపప్పు అనమాట, రెడ్ కలర్లో ఉంటుంది. ఇంకా పైన మొత్తం కూడా కొంచెం పప్పులు పిండ్లు పైన పెట్టేశాను. అవి చూసారు కదా, అవి వచ్చి పెరుగు బకెట్లు అండి. ఇక్కడ పెరుగు కూడా కొనుక్కోవాలని చెప్పాను కదా, ప్రతిదీ మనం కొనుక్కోవడమే వాటర్తో సహా. ఇంకా ఇటు సైడ్కి వచ్చేసరికి ఇంకా సీడ్స్ ఇవన్నీ చెప్పాను కదండి, నా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఇక ఈ కబోర్డ్లో ఉంటాయి. అండ్ అలాగే కొంచెం చిన్న చిన్న బౌల్స్, గ్లాసెస్ అన్నీ కూడా ఈ కబోర్డ్లో పెట్టేస్తాను. పైన మొత్తం కూడా వడియాలు, పచ్చళ్ళు ఇవన్నమాట. ఇలా సింపుల్గా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకుంటా. చిరాకు చిరాకుగా ఉంటే నాకైతే నచ్చదు. అండ్ అలాగే ఆ ప్లాంట్స్ కూడా నేను ఈ కిచెన్లోనే పెట్టేశాను. కిచెన్ చూసారు కదండి, ఇదే మా కిచెన్ అనమాట. సింపుల్గా అండ్ నీట్గా అయితే బాగుంది కదా. అలాగే మీకు ఇంకో డౌట్ కూడా వచ్చే ఉంటుంది, Dubai లో రూమ్ అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అని. అవునండి, కాస్ట్ ఎక్కువే. అంటే ఇక్కడ కాస్ట్ వచ్చేసరికి Room rent seventeen hundred అనమాట. ప్లస్ దాంతోపాటు కరెంట్ బిల్ అంటే Water bill, gas bill ఇవన్నీ కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్, మొత్తం టోటల్ ట్వంటీ టూ హండ్రెడ్ అనమాట. అంటే మన ఇండియా కాస్ట్ ఎంతో తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ మెయిన్గా ఇంకో విషయం అండి, మన ఈ ఛానల్ త్రీ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. So thank you very much for three K subscribers. And ఇంకా ఇలానే మన ఛానల్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా Dubai లో ఉన్న మా హౌస్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Thank you for
For watching. Please to like, share and subscribe. See you to next video. Bye bye.